నమస్కారం ఎవ్రీబడి నమస్కారం సద్గురు సద్గురు వాస్ హియర్ రీసెంట్లీ ఇన్ హైదరాబాద్ అండ్ ఐ థ్యాంక్ యూమ్ ఫర్ ఇస్ టైమ్ ఒక ప్రోగ్రామ్ అంటే సోకిన్ దసివ్ ఆఫ్ ఎన్లైటన్మెంట్ అని వన్ డే మొత్తము ఒక ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేశారు ఈషా యోగా సెంటర్ వాళ్ళు సద్గురు సమక్షంలో ఇరు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా ఎనిమిది వేల ఐదు వందల మంది ఈషా మెడిటేటర్స్ పాల్లో వచ్చారనమాట అక్కడికి టు అటెండ్ ద ప్రోగ్రామ్ అండ్ ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ఎక్స్క్లూజివ్లీ ఫర్ ఈషా మెడిటేటర్స్ హు హావ్ బీన్షి ఇనిషియేటెడ్ ఇన్ టుాంభవి మహాముద్ర అనే ఒక ప్రక్రియ ద్వారా ఇనిషియేట్ అయిన వాళ్ళు కానీ లేకపోతే ఇన్నర్ ఇంజనీరింగ్ కోర్స్ చేసిన వాళ్ళు అయ్యి ఉండాలి అయితే ఈ విషయం తెలిసి నన్ను చాలా మంది ఈసారి అడిగారు మేము వస్తామండి సద్గురు గారు వస్తున్నారంటే కెన్ ఆల్సో బీ బీ పార్ట్ ఆఫ్ ఇట్ అని బికాజ్ షార్టేజ్ ఆఫ్ టైం ఉన్నందువల్ల దేవర్ నాట్ ఏబుల్ టు డూ ద ఇన్నర్ ఇంజనీరింగ్ కోర్స్ బట్ మై రిక్వెస్ట్ అండ్ మై సజెషన్ టు ఆల్ ఆఫ్ యూ ఇస్ ఇఫ్ యూ వాంట్ టు రియర్లీ టేస్ ద బ్యూటీ ఆఫ్ లైఫ్ అండ్ ద ఎక్సూబరెన్స్ ఆఫ్ లైఫ్ అండ్ వాట్ ఆల్ యూ కెన్ డూ యాజ్ అ హ్యూమన్ బీయింగ్ అనేది తెలవాలంటే ఒక గ్రేస్ ఆఫ్ ది గురులో ఉండాలి అంటే డెఫినెట్లీ డూ ద శాంభవి మహాముద్ర ఆర్ ఫినిష్ ఇన్నర్ ఇంజనీరింగ్ కోర్స్ ద ఆర్ అవైలబుల్ ఇన్ మెనీ సెంటర్స్ ఇన్ హైదరాబాద్ యూ కెన్ అప్రోచ్ ద ఈషా వాలంటీర్స్ ఆర్ గో ఇన్ టు ఈషా వెబ్సైట్ లైక్ ఈషా డాట్ ఆర్గ్లో అప్కమింగ్ ప్రోగ్రామ్స్లో మీకు అవి దొరికిపోతాయి యు బీ ప్రిపేర్డ్ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా హైదరాబాద్ హైదరాబాద్లోనూ జరగచ్చు అండ్ ఈషా యోగా సెంటర్లోనూ జరగచ్చు సో ఎనీ అడ్వాన్స్ ప్రోగ్రామ్స్కి కూడా శాంబాబి మహాముద్ర అనే ప్రోగ్రాము ఇన్నర్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యి ఉండాలి అండ్ ఇట్స్ రియల్లీ వండర్ఫుల్ అండ్ నేను సద్గురువు గారిని ఫాలో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే సద్గురువు గారు అంటే కొన్ని మైన్యూట్ డీటెయిల్స్ మనకి షేర్ చేస్తారు అండ్ దాంట్లో ఆల్ ఆర్ వన్ అని చెప్పేసి అండ్ అయితే యూ హ్యావ్ టు వాల్యూ ది ఫుడ్ వాట్ ఈట్ హౌ ఇట్ కమ్స్ ఫ్రమ్ అండ్ దెన్ వీ జస్ట్ హ్యావ్ ఓన్లీ మదర్ ఎర్త్ ఫర్ అస్ట్ టు లివ్ అండ్ ఇట్స్ ఎ బిగర్ డైమెన్షన్ అనమాట బిగర్ వర్షన్ ఆఫ్ అవర్ సెల్ఫ్ దాని తర్వాత యూ ట్రై టు బీ ద మదర్ ఆఫ్ ద వరల్డ్ అని చెప్పటము అండ్ ఈషా యోగా సెంటర్ వెళ్ళినప్పుడు దే ఆస్క్ యూ టు రిమూవ్ ఆల్ ద జ్యువెలరీ అంటే ఆల్ ది ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ అండ్ ఆల్ సో మనం ఏంటంటే ఆ ఒక వైట్ క్లోత్స్లో అంటే మెడిటేటివ్ క్లోత్స్లో యు ఆర్ నథింగ్ యు ఆర్ ఎవ్రీథింగ్ యువర్ ఐడెంటిటీ ఎవ్రీథింగ్ యు లీవ్ అండ్ దెన్ యాజ్ అ ప్యూర్ సోల్ యు గో అండ్ దెన్ డూ యువర్ ప్రాక్టీసెస్ అండ్ దెన్ కమ్ అవుట్ టు అండర్స్టాండ్ లైక్ యునో వాట్ ఈస్ ద డైమెన్షన్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ అండ్ వాట్ ఆల్ కెన్ యూ డూ అని చెప్పేసి చాలా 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 అద్భుతంగా ఉంటుంది ఇది చెప్తే అర్థమయ్యేది కాదు దిస్ ఈస్ అన్ ఎక్స్పీరియన్షియల్ ప్రోగ్రామ్ అండ్ ఐ ఫీల్ ఎవ్రీబడి షుడ్ ఎంజాయ్ ఇట్ ఎవ్రీబడి షుడ్ టేస్ట్ ద జాయ్ ఆఫ్ బీయింగ్ ఇన్ ద గ్రేస్ ఆఫ్ ద గురు సో అర్జెంట్గా ఎన్రోల్ చేసుకోండి ఇన్నర్ ఇంజనీరింగ్ కోర్స్లో అండ్ వన్ మోర్ థింగ్ వితౌట్ ఈవెన్ దట్ యూ వాంట్ టు ఎంజాయ్ ద గ్రేస్ ఆఫ్ ద గురు యూ వాంట్ టు సీ వాట్ సద్గురు డస్ సో మిరాకిల్ ఆఫ్ మైండ్ అనే ఒక యాప్ ఉంది దట్స్ అ ఫ్రీ యాప్ ఫర్ లైఫ్ టైం తీ కొన్ని డౌన్లోడ్ దట్ యాప్ అండ్ దెన్ సెవెన్ మినిట్స్ మెడిటేషన్ చేసే ఉంటుంది దాంతో ఇన్నర్ వెల్ బీయింగ్ అండ్ దెన్ మెంటల్ వెల్బీయింగ్ ని ఎలా మనం మంచిగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేర్పిస్తారు దట్స్ వెరీ సింపుల్ దట్స్ ఫర్ ఎవ్రీబడి ఆన్ ద ప్లానెట్ ప్లీజ్ గో త్రూ దట్ అండ్ ఐ విష్ యూ ఆల్ గుడ్ లక్ లెట్స్ మేక్ ఇట్ హ్యాపీ